ఏపీలో power star whisky Y C P self goal వేసుకుందా? రచ్చ రాజేస్తూనే ఉంటుంది. తాజాగా power star brand T D P Y C P మధ్య ట్వీట్ల యుద్ధానికి కారణమవుతోంది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పవర్ స్టార్ పేరుతో మద్యం అందుబాటులోకి తెచ్చిందంటూ వైసీపీ ఆరోపిస్తోంది. జన సైనికులను, పవన్ అభిమానులను ఆకర్షించేలా నాణ్యమైన మద్యం అంటూ నమ్మించేందుకే పవర్ స్టార్ పేరుతో మద్యం తెచ్చారంటూ వైసీపీ విమర్శిస్తోంది. అయితే వైసీపీ విమర్శలను టీడీపీ అంతే ధీటుగా తిప్పికొడుతోంది. జగన్ ప్రభుత్వ హయాంలోనే వైసీపీ పవర్ స్టార్ పేరుతో బ్రాండ్ తెచ్చిందంటూ వీడియోలను వైరల్ చేస్తోంది. ఇక పవర్ స్టార్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పదమే ట్రెండ్ అవుతోంది. పవర్ స్టార్ అంటే A P deputy C M Pawan Kalyan అనుకుంటే పొరపాటే. పవర్ స్టార్ పేరిట తెచ్చిన విస్కీ బ్రాండ్ ఇప్పుడు ఈ బ్రాండే అధికార టీడీపీ, విపక్ష వైసీపీ శ్రేణుల మధ్య యుద్ధానికి కారణమవుతోంది. మొన్నటిదాకా తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన బిర్యానీ బీర్ గురించి చర్చ నడవగా ఇప్పుడు ఈ పవర్ స్టార్ బ్రాండ్ గురించి నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి. Triple nine power star superior whisky పేరుతో టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ బ్రాండ్ విస్కీని అందుబాటులోకి తెచ్చిందని వైసీపీ ఆరోపిస్తోంది. నాణ్యమైన మద్యం అంటూ జన సైనికులను నమ్మించేందుకు ఇలా పవర్ స్టార్ పేరుతో విస్కీ బ్రాండ్ తెచ్చిందని ఆరోపిస్తోంది. ఇక ఈ మేరకు తన అధికారిక ఎక్స్ ఖాతాలో వైసీపీ ట్వీట్ చేసింది. పవర్ స్టార్ విస్కీ కూటమి ప్రభుత్వంలో కొత్త బ్రాండ్, నాణ్యమైన మద్యం అంటూ జన సైనికుల్ని మెప్పించేలాగా పవర్ స్టార్ పేరుతో విస్కీని తెరపైకి తీసుకొచ్చిన చంద్రబాబు సర్కార్ ఏపీలో మాత్రమే ఈ బ్రాండ్ అందుబాటులో ఉంటుంది. నాణ్యమైన మద్యం అంటే ఇదేనా బాబు అంటూ గగ్గోలు అంటూ వైసీపీ రాసుకొచ్చింది. అయితే విపక్ష వైసీపీ ఆరోపణలకు టీడీపీ శ్రేణులు కూడా అదే రేంజ్లో కౌంటర్ ఇస్తున్నారు. పవర్ స్టార్ పేరుతో వైసీపీ పాలనలోనే ఈ బ్రాండ్ మద్యాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చాయని టీడీపీ ఆరోపిస్తోంది. దీనికి సంబంధించిన వార్తా కథనాలను, పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని కూడా ఇందుకు జత చేస్తూ వైసీపీకి కౌంటర్గా టీడీపీ ట్వీట్ వదిలింది. జగన్ పాపాలు చేయడంలో శిశుపాలుడి గ్రాండ్ ఫాదర్ తానే విషపు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ అయ్యుండి ఇతరులపై విష ప్రచారం చేస్తున్నాడు. ఐదేళ్లలో ప్రమాదకర మద్యంతో లక్షలాది జన ప్రాణాలు తీశాడు. ప్రపంచంలో ఎక్కడా దొరకని dangerous liquor, three capital, president medal, Andhra gold, boom boom, ninety nine power ఇవన్నీ జగన్ బ్రాండ్లు అంటూ టీడీపీ ట్వీట్ చేసింది. ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ఈ ట్వీట్లో జోడించింది. చివరకు పవర్ స్టార్ పేరుతో కూడా మద్యం బ్రాండ్లు తెచ్చారంటూ పవన్ కళ్యాణ్ అందులో ఆరోపించారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమికి గల కారణాల్లో ఈ నాసిరకం బ్రాండ్ మద్యం కూడా ఓ కారణమని వైసీపీ నేతలే చాలా మంది అంగీకరించారు. ఫేమస్ బ్రాండ్లను పక్కన పెట్టి వివిధ రకాల పేర్లతో మద్యం తీసుకురావడం, వైసీపీ అనుసరించిన మద్యం పాలన కూడా తన ఓటమికి కారణమని చెబుతున్నారు. ఎన్నికల ప్రచార సమయంలోనూ కూటమి నేతలు ఇదే విషయాన్ని పదే పదే ప్రచారం చేశారు కూడా.
దీంతో ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం మూటగట్టుకుంది. అయితే అధికారంలోకి రాగానే చంద్రబాబు ప్రభుత్వం మందుబాబులను ఆకట్టుకునే దిశగా కింగ్ఫిషర్ బ్రాండ్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు పవర్ స్టార్ పేరుతో మద్యం బ్రాండ్ తెచ్చారంటూ వైసీపీ ఆరోపిస్తుండగా టీడీపీ ఆ ఆరోపణలను కూడా తిప్పికొడుతోంది.